హలో ఫ్రెండ్స్, హాయ్, అందరికీ నమస్తే. Welcome back to our channel అండి. ఈరోజు మీరు చూసినటువంటి ఈ ఏరియా అంతా పొదలకూరు అండి. సో పొదలకూరు కాబోయే మున్సిపాలిటీ అవుతుందండి. పొదలకూరు టౌన్ అండి నేను చెప్పేది. ఈ టౌన్లో మనకి ఒక 5 ఎకరాల పొలం అనేది సేల్కి వచ్చిందండి. 5 ఎకరాల పొలము. ఈ 5 ఎకరాల పొలంలో బావి ఉంది, బోర్ ఉందండి. సో ఈ 5 ఎకరాల పొలాన్ని ఆనుకొని ఒక లేఅవుట్ కూడా ఉందండి. లేఅవుట్ కనిపిస్తుంది కదండి గోడ, ఆ గోడ అనేది ఒక లేఅవుట్ అన్నమాట. సో ఆ లేఅవుట్ని ఆనుకొని ఈ 5 ఎకరాల పొలం అనేది ఉంటుందండి. ఇక కాస్ట్ విషయానికి వస్తే ఈ 5 ఎకరాల పొలాన్ని ఓన్లీ 80 లక్షలు చెప్తున్నారండి. 5 ఎకరాల పొలం మనకి 80 లక్షలకే వస్తుందండి. సో మీకు కనుక ఈ పొలం తీసుకునే ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఇటువంటి మంచి వీడియోతో మళ్ళీ వెంటనే మీ ముందుకు వస్తానండి. ఎంతవరకు నమస్తే.